హాయ్ అండి. వినాయక చవితి రోజు వినాయకుడికి పాలవెల్లి కడదామనేసి నేను ఈ యొక్క పళ్ళన్నింటికి కూడాను దారాలు కట్టుకుంటున్నాను. పళ్ళకు పైన కాడలు ఉంటాయి కదా, ఆ కాడకు మందపాటి దారాన్ని ఈ విధంగా కట్టి పొడుగ్గా మనము కట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా కొన్ని పళ్ళకు కాడలు ఉండవు కదా, అట్లాంటి వాటికి ఏం చేయాలంటే టూత్ పిక్ ఉంటుంది కదా, టూత్ పిక్ని అక్కడ గుచ్చేసి మనం దానికి కూడా థ్రెడ్ కట్టుకున్నా కూడాను స్ట్రాంగ్గానే ఉంటుంది. మనం పాలవెల్లిలో పైనుంచి స్టాండ్కు వేలాడదీసినా కూడాను ఇవేమి ఊడిపోవన్నమాట. సీతాఫలం కాయ కూడా కచ్చికాయ అనమాట. ఇది బాగా గట్టిగా ఉంది కదా, ఈ కాయకు కూడాను మధ్యలో మనము టూత్ పిక్ని గుచ్చి దారం కట్టి వేలాడదీస్తే స్ట్రాంగ్గా ఉంటుంది, ఏం ఊడిపోదన్నమాట. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకోవాలి. ఫ్రూట్స్ అయితే దారాలా కట్టేశాను. అయితే ఇప్పుడు పాలవెల్లి కోసం అని స్టాండ్ కోసం నేను బాగా వెతికాను, నాకు ఇంట్లో ఏం దొరకలేదు. నా వీధి చివరిలో ఉన్న ఫ్రిడ్జ్ రిపేరీ షాప్కి అయితే వెళ్ళాను నేను. అక్కడైతే పాత ఫ్రిడ్జ్ లోపలి స్టాండ్ అయితే దొరికింది నాకు. అది నేను అడిగి తీసుకొని వచ్చేసాను. అండ్ దానికి వచ్చేసి ఏం చేసామంటే నాలుగు వైపులా కూడాను థ్రెడ్స్ కట్టాను. థ్రెడ్ కట్టి వెనక కిటికీకి దాన్ని హ్యాంగ్ చేయడం అటువంటి జరిగింది. ఈ విధంగా పెట్టి వెనక రెండు దారాలు ముందు రెండు దారాలు కట్టేసి కిటికీకి కట్టేశాను. కాబట్టి మళ్ళా కింద స్టాండ్లు ఏమీ అవసరం లేదు, పైన దారాలతోనే ఈ స్టాండ్ అనేటువంటిది నిలబడింది. అండ్ కింద మనము దారాలతో ఫ్రూట్స్ని కట్టుకున్నాం కదా, వాటిని వేలాడదీయాలి. అవి కూడాను ఒకటి ఎక్కువ ఒకటి తక్కువగా ఆ విధంగా వేలాడదీసుకుంటే చూడటానికి చక్కగా ఉంటుంది. అండ్ మనకు తీసుకునే పాలవెల్లి స్టాండ్ కూడా ఈ విధంగా స్క్వేర్ షేప్లో ఉండి మధ్యలో గళ్ళలాగా ఉండాలి, అప్పుడే మనకు సరిగ్గా సరిపోతుందండి. Thank you. So ఈ విధంగా అయితే నేను వినాయక చవితి రోజు పాలవెల్లి రెడీ చేశాను. అండ్ పాలవెల్లి ఎందుకు కడతారు అని మనం ఒకసారి గమనించినట్లయితే, పాలు వెల్లి, వెల్లి అంటే వర్షం అన్నమాట. అంటే పాలు వర్షంలాగా కురిసేటటువంటి పళ్ళను కాయలను వినాయకుడికి పైన దారదగా కురిసే విధంగా మనం కట్టడం అనేటువంటిది జరుగుతుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే పాలపుంతలో భాగమే కదా మన విశ్వము, సూర్య నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు అన్నీ కూడాను. సో అటువంటి పాలపుంత వంటి ఒక భాగాన్ని మనం ఏర్పాటు చేసి దాని కింద